To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారము. ఈరోజు మనం దేశంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల గురించి తెలుసుకుందాం. హిందువులు పార్వతీదేవిని ఆరాధించే దేవాలయాల్లో పురాణ గాథలు, ఆచారాల పరంగా ప్రాధాన్యత సంతరించుకున్న కొన్ని స్థలాలను శక్తిపీఠాలు అంటారు. అయితే పద్దెనిమిది ప్రధానమైన శక్తిపీఠాలను అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. అవి ఎక్కడున్నాయో వాటి గురించి తెలుసుకుందాం. మొదటిది శాంకారి, శ్రీలంక. ఈ మందిరం ఎక్కడుందో స్పష్టమైన ఆధారాలు లేవు. ప్రస్తుతం ఆ ప్రదేశంలో ఉన్న ఒక స్తంభం మాత్రమే ఉంది. దగ్గరలో త్రికోణేశ్వర స్వామి అని పిలువబడే శివుని మందిరం ఉంది. రెండవది కామాక్షి, కాంచీపురం, తమిళనాడు, మద్రాసు నగరానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. మూడవది శృంఖల, పశ్చిమ బెంగాల్. ఇది కోలకత్తాకు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో గంగాసాగర్ కూడా ఒక శక్తిపీఠంగా పరిగణింపబడుతుంది. నాలుగవది చాముండి, మైసూర్, కర్ణాటక. అమ్మవారు చాముండేశ్వరి దేవి. ఐదవది జోగులాంబ, అలంపూర్, ఆంధ్రప్రదేశ్, కర్నూలు నుండి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో తుంగభద్ర నదిగా కలిసే స్థలంలో ఉంది. ఆరవది భ్రమరాంబిక, శ్రీశైలం. కృష్ణానది తీరాన అమ్మవారు మల్లికార్జున స్వామి సమేతులై ఉంది. శ్రీశైలము పన్నెండు జ్యోతిర్లింగాలలో కూడా ఒకటి. ఏడవది మహాలక్ష్మి, కొల్హాపూర్, మహారాష్ట్ర. ఆలయంలో ప్రధాన దేవతా విగ్రహం స్వచ్ఛమైన మణిశీలలతో చేయబడింది. అమ్మవారి తలపైన ఐదు తలల శేషుని చిత్రం ఉంది. ప్రతి సంవత్సరం మూడు మూర్లు అమ్మవారి పాదాలపై సూర్యరశ్మి పడుతుంది. ఎనిమిదవది ఏకవీరిక, మహార్, నాందేడ్ జిల్లా, మహారాష్ట్ర. ఇక్కడి అమ్మవారిని రేణుకామాతగా కొలుస్తారు. తొమ్మిదవది మహంకాళి, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. ఇదే ఒకప్పుడు అవంతి నగరం అనబడేది. కృష్ణానది తీరాన ఉంది. పదవది పురుహూతిక, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్. కుక్కుటేశ్వర స్వామి సమేతయ్యి ఉన్న అమ్మవారు. పదకొండవది గిరిజ, జాజ్ జాజ్పూర్ నుండి ఇరవై కిలోమీటర్లు, ఒరిస్సా వైతరణి నది తీరాన ఉంది. పన్నెండవది మాణిక్యాంబ, ద్రాక్షారామం, కాకినాడ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పదమూడవది కామరూప, హరిక్షేత్రము, గౌహతి నుండి పద్దెనిమిది కిలోమీటర్లు, అస్సాం బ్రహ్మపుత్ర నది తీరంలో. ఇక్కడ పది సంవత్సరాల ఆషాఢ మాసంలో అంబవాచి ఉత్సవం కూడా జరుగుతుంది. పద్నాలుగవది మాధవేశ్వరి, ప్రయాగ, అలహాబాద్, ఉత్తరప్రదేశ్. త్రివేణి సంగమం సమీపంలో ఈ అమ్మవారిని అలోలోపి దేవి అని కూడా పిలుస్తారు. పదిహేనవది వైష్ణవి, జ్వాలాక్షేత్రము, కాంగ్రా వద్ద ఉంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉండదు. ఏడు జ్వాలల పురాతన కాలం నుండి వెలుగుతున్నాయి. పదహారవది మంగళగౌరి, గయా, బీహార్, పాట్నా నుండి డెబ్బై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పదిహేడవది విశాలాక్షి, వారణాసి, ఉత్తరప్రదేశ్. పద్దెనిమిదవది సరస్వతీదేవి, జమ్మూ కాశ్మీర్. అమ్మవారిని ఖీర్ భవాని అని కూడా అంటారు. Thank you friends, thank you.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.